మీరు చూసే ఉంటారు ఈ మధ్య కాలంలో సెలబ్రిటీలకు సంబంధించి, అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు కేసు పెట్టకుండా కొన్ని రోజుల తర్వాత కేసు పెట్టడం, సో దాని గురించి మనం మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. సో తాజాగా ఈ హర్ష సాయికి సంబంధించి ఇది కూడా అలాంటి కేసే కాబట్టి, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనపై పెట్టినటువంటి సెక్షన్స్ ఏంటి, కంప్లైంట్ కాపీలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి?
నమస్తే అండి, నా పేరు కృష్ణకాంత్, I'm high court advocate. ఇవాళ రోజు మనం చూస్తుంటే ఈ మధ్య ఈ rape cases and sexual assaults cases ఎక్కువైపోయినాయి. ముఖ్యంగా మన సెలబ్రిటీస్ మీద ఎక్కువ వస్తున్నాయి. కానీ ఇందులో ఒకటి మనము గమనించాల్సింది ఏంటంటే, whatever may be the reason, వీళ్ళు క్రైమ్ జరిగిన ఎన్నో ఇయర్స్ తర్వాత లేకపోతే ఎన్నో మంత్స్ తర్వాత వీళ్ళు పోలీసులని ఆశ్రయించడం జరుగుతుంది. అది ఒకటి గమనించాలి మనం. అండ్ ఇంకోటి ఏంటంటే, అట్ the same time వీళ్ళు లేట్ చేశారన్నంత మాత్రాన అది రేపు జరగనట్టు కాదు, అది తప్పు జరగలేదని కాదు. ఈవెన్ దో రేపు ఎప్పుడు జరిగినా, సెక్షువల్ అసాల్ట్ ఎప్పుడు జరిగినా, ఒక విక్టిమ్కి ఎప్పుడైనా వెళ్ళి even after few days, few months or ఎప్పుడైనా సరే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే అధికారం అయితే ఉంది. కానీ రేపులో ముఖ్యంగా ప్రాబ్లం ఏమవుతుందంటే, rape when it is complaint immediately, act అయిన వెంటనే విత్ ఇన్ 1 or 2 days లోపలే ఇచ్చేస్తే అది ప్రూవ్ అయ్యే ఛాన్స్, థరో ఇన్వెస్టిగేషన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు కూడా మనము శ్రావణ్ గారు ఇది కోల్కతా రేప్ కేసులో అప్పుడు మాట్లాడుకున్నప్పుడు the same thing we discussed. ఎప్పుడైనా సరే major chunk of the case investigation పార్ట్లోనే solve అయిపోతుంది. సో ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా అయితే మేజర్ చంక్ అక్కడే ఆఫ్ the case అక్కడే సాల్వ్ అయిపోతుంది. కానీ ఆ ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరగాలి అంటే రేపైనా విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే ఆ మెడికల్ టెస్ట్లు కానీ, బ్లడ్ టెస్ట్లు కానీ, ఫారెన్సిక్స్ కానీ ఇవన్నీ క్లియర్గా తీసుకుంటే ఆ శాంపుల్స్, అప్పుడే అది క్లియర్గా ప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో రేపు ఎప్పుడో 2000, నేను ఆ కంప్లైంట్ కాపీ చదవడం జరిగింది ఆ బాధితురాలిది. She an actress cum producer అని చెప్పి పేర్కొన్నారు అందులో. సో ఆమె ఇది 2023లో అయినట్టు రాసింది, సెక్షువల్ అసాల్ట్ అండ్ రేప్ ఇదంతా మొదటిసారి.
మొదటిసారి ఇన్సిడెంట్.
ఆయనని ఒక వీళ్ళ ప్రొడక్షన్ హౌస్ ద్వారా ఒక సినిమా ఒకటి అనుకున్నాము, అతని హీరో కమ్ డైరెక్టర్ అని. సో ఇతనికి ఒక లాడ్జింగ్ ఇవ్వడం జరిగింది మాకు ఉన్న విల్లాలో, ఒక వన్ ఆఫ్ the విల్లాస్లో. సో ఆ లాడ్జింగ్కి స్టోరీ స్క్రిప్ట్ డిస్కషన్ మీద నన్ను పిలిచాడు. నేను రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. సో ఒక 2023 మార్చిలో ఒకరోజు ఇట్లానే స్క్రిప్ట్ డిస్కషన్ మీద పిలిచి నన్ను ఆ రోజు ఇంటాక్సికేషన్ చేసి ఒక మత్తు పదార్థం ఇచ్చి, నేను ఇంటాక్సికేటెడ్ స్టేట్లో ఉన్నప్పుడు నన్ను నా మీద ఈ మానభంగం, ఈ రేప్ జరిగింది అని చెప్పి ఆమె పేర్కొనడం జరిగింది. సో జనరలీ ఆ కంప్లైంట్ కాపీ ప్రకారం ఆయన మీద so section 328, 328 in the sense like administering foreign substances or poison to intoxicate the victim. So అలాంటి, so that causing them bodily harm. So ఇది 328 ఇక్కడ ఎందుకు వర్తిస్తుందంటే, ఆ ఇంటాక్సికేటెడ్ సబ్స్టెన్స్ అది ఏదైతే ఇచ్చారో, సో అది ఆమె ఇవ్వడం వల్ల ఆమె ఇంటాక్సికేట్ అయింది. But at the same time ఆ సబ్స్టెన్స్ ఏంటి అసలు, అది ఆ సబ్స్టెన్స్ దానిలో కెమికల్స్ ఏమున్నాయి, దానివల్ల బాడీలీ హార్మ్ జరిగే ఇవి కూడా ఉన్నాయి దానికి చాలా. సో బాడీ హార్మ్ జరిగినప్పుడు డెఫినెట్లీ సెక్షన్ 328 దానికి అప్లికబుల్ అవుతుంది. సో ఆ కెమికల్స్ని ఆయన అడ్మినిస్టర్ చేశాడు. So that is very dangerous. So దానికి 328 వేశారు. దానికి ఎంత కాదన్నా that itself is a huge section. అది మినిమం 10 ఏళ్ళు పడుతుంది దానికి. అది కాకుండా ఇంకా నెక్స్ట్ 376 of 2 of sub clause N అని పెట్టారు. అంటే that means ఏంటంటే ఒక ఉమెన్ని, ఒకటే అమ్మాయిని రిపీటెడ్గా ఆయన రేప్స్ చేశాడు. సో డెఫినెట్లీ ఇది కూడా ఆమె స్టేట్మెంట్ ప్రకారం ఈ సెక్షన్ కూడా అప్లికబుల్ అవుతుంది.